Welcome to Ruchify. బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడు ఇడ్లీలు, దోశలు, ఉప్మా ఇవి తిని బోర్ కొట్టిందా? అయితే రండి, కొంచెం కొత్తగా వెరైటీగా చేసుకుందాము. దీనికి గాను పావు కేజీ వరకు నేను ఇక్కడ మరమరాలను తీసుకున్నాను. దీంట్లో వాటర్ వేసి కలుపుతూ బాగా వాష్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వాటర్లో అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత మరమరాలను వాటర్ మొత్తం పిండేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా చేసి పెట్టుకోండి. వాటర్ మాత్రం ఖచ్చితంగా మొత్తం పిండేసి తీసుకోవాలి, అప్పుడైతేనే డిష్ అనేది టేస్టీగా వస్తుంది. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఉల్లిపాయలను, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, స్వీట్ కార్న్ వీటన్నింటిని సన్నగా తరుగుకొని పెట్టుకోండి. కావాలంటే వెజిటేబుల్ చాపర్ యూస్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ తరుగు, స్వీట్ కార్న్ తరుగు వేసి రెండు నిమిషాల పాటు కలుపుతూ వెజిటేబుల్స్ అన్నీ వేయించుకోండి. రెండు నిమిషాల తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లో చిటికెడు పసుపును కూడా వేయండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న మరమరాలను కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి నాలుగు నిమిషంల పాటు సిమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లో మసాలా కోసము ఒక మిక్సీ జార్లో గుప్పెడు వేరుశనగ పప్పు, గుప్పెడు పుట్నాలు, ఐదు నుండి ఆరు ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకోండి. అయితే ఈ పొడి అనేది మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండేలాగా చూసుకోండి. నాలుగు నిమిషంల తర్వాత మూత తీసి ఈ మరమరాల్లో మనం రెడీ చేసుకున్న పప్పుల పొడిని కూడా వేసి మరమరాలకి పొడి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషంల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచండి. చివరగా స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోండి.
ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.